హాయ్ అండి అందరికీ, praise Lord.
Praise the Lord.
Praise Lord.
Praise the Lord. Praise the Lord.
ఈరోజు ఆగో. హాయ్ అండి అందరికీ, ప్రైజ్ లార్డ్. ఈరోజు నా 8th anniversary అండి. దేవుడు 8 సంవత్సరాలు వివాహ జీవితంలో దేవుడు తోడుగా ఉండి మమ్మల్ని కాపాడాడు. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఎల్లిపాయ కారం చేసుకుంటున్నాం. స్పెషల్ ఈరోజు మా మ్యారేజ్ డే స్పెషల్ ఏంటంటే ఈరోజు ఎల్లిపాయ కారం. ఊర్లో ఉన్నాను, ఇంటి దగ్గర ఉన్నాను. మ్యారేజ్ డే రోజు అందరికీ ఏమంటారు, బిర్యానీలు, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, రకరకాలుగా గ్రాండ్గా చేస్తారు. కానీ ఇలాంటిది ఈరోజు మాకు స్పెషల్. ప్రేమ నా దేవుని బిడ్డలారా, 8 సంవత్సరాలు దేవుడు నాకు తోడుగా ఉండి అన్ని విధాలుగా కాపాడాడు. ఏ విషయంలో కూడా ఎప్పుడు కూడా మా వివాహ జీవితంలో ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి గొడవలు కానీ రాకుండా దేవుడు తోడుగా ఉండి ఆ ప్రేమను మా మధ్యలో ఉంచి ఇంతవరకు కాపాడాడండి. మీ జీవితాల్లో కూడా, భార్యాభర్తల జీవితాల్లో, వివాహ జీవితాల్లో భార్యను ప్రేమించండి, భర్తకు లోబడండి. ఎవరు కూడా ద్వేషానికి, కోపానికి మీ వివాహ జీవితంలో రాకుండా మీరు ప్రేమ కలిగి ఒకరికొకరు అర్థం చేసుకొని లోబడి మీ జీవితాన్ని కొనసాగించాలని ఈరోజు నా మ్యారేజ్ డే స్పెషల్గా మీకు ఈ మాటలు చెప్తా ఉన్నాను. ఎప్పుడైనా కూడా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆ భాగస్వామిని కానివ్వండి, భర్తను కానివ్వండి, భార్యను కానివ్వండి, ఆ విలువను మనం కాపాడుకోవాలి. చాలామంది ఈ రోజుల్లో చాలా గొడవలకి, కొట్లాటలకి పోయి పోలీస్ స్టేషన్లు, విడాకుల దగ్గర పోతూ ఉన్నారు. కాబట్టి దేవుడు ఇచ్చిన కృప ఏంటంటే ఈ 8 సంవత్సరాలు ప్రశాంతమైన జీవితాన్ని, శ్రమల్లో, ఇబ్బందుల్లో అన్ని విధాలుగా దేవుడు మాకు తోడుగా ఉన్నాడు. అన్ని విధాలుగా దేవుడు నాకు సాయం చేస్తూ ఉన్నాడు. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎన్నో శ్రమలు వచ్చినాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి కూడా ఎప్పుడూ ఆ పరిస్థితులను బట్టి మా జీవితాల్లో గొడవలు కాలేదు. కానీ దేవుని దయ ఈరోజు ఈ విధంగా క్షేమంగా ఉండడానికి దేవుడు సాయం చేశాడు. అయితే సాయంకాలం స్పెషల్ ఉందనుకోండి, ఈరోజు ఉదయకాలం ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి ఇది ఈ ఎల్లిపాయ కారం చేస్తూ ఉన్నాను. కాబట్టి చాలా మంచిది ఆరోగ్యానికి, పిల్లలకి, మనకు కూడా చాలా మంచిది. కాబట్టి ఇలాంటివి కూడా అప్పుడప్పుడు చేస్తే బాగుంటుంది. దేవునికి స్తోత్రాలు. దేవుడు మీ అందరిని దీవించును గాక. మా కొరకు ప్రార్థన చేయండి. Thank you.